హాయ్, హలో, నమస్తే, welcome to hit TV. ఏపీలో మరో వ్యాధి ఎక్కువగా విజృంభించడం జరుగుతుంది. ఈ వ్యాధి ఏంటో మనకి తెలిసిందే. ఎందుకంటే రీసెంట్లీ గత కొన్నాళ్ళుగా మనకి స్క్రబ్ టైఫస్ పేరు మనం ఎక్కువగా వింటూనే ఉన్నాం. ఈ స్క్రబ్ టైఫస్ అనేది ఒక చిన్న పురుగు నుంచి మనకి వ్యాప్తి చెందడం జరుగుతుంది అంటూ కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. ఏదేమైనా కానీ ఈ స్క్రబ్ టైఫస్ అనేది ఒక చిన్న పురుగుకి 8 కాళ్ళు ఉంటాయి అని అంటూ చెప్పడం జరుగుతుంది. ఈ చిన్న పురుగు ఎక్కువగా అడవుల్లో, చెట్లలో ఎక్కువగా ఉంటుంది అని అయితే మనకి అర్థమవుతుంది. మొత్తానికి మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఇప్పటి వరకు దాదాపు 1492 కేసులు నమోదవ్వడం జరిగింది. ఇవాళ ప్రకాశం జిల్లాలో ఒక మహిళ ఈ స్క్రబ్ టైఫస్ వ్యాధి వల్ల మరణించడం జరిగింది. ఇప్పటికి మనం చూసుకున్నట్లయితే మృతుల సంఖ్య 10 వరకు చేరుకుంది. ఈ స్క్రబ్ టైఫస్ వల్ల చాలా మందిలో కొన్ని కొన్ని సిమ్టమ్స్ ఉండడం జరిగింది. ఈ స్క్రబ్ టైఫస్ ఏదైతే ఉందో దీనిలో ఎక్కువగా జలుబు, దగ్గు, జ్వరం రావడం, ఎక్కువగా వాంతులు అవ్వడం కనుక ఎవరిలో అయినా ఇలాంటి సిమ్టమ్స్ ఎక్కువగా ఉండడం జరిగితే కనుక నిర్లక్ష్యం చేయకుండా వెంటనే అప్రమత్తమై హాస్పిటల్కి వెళ్ళడం మంచిది అంటూ తెలియజేయడం జరుగుతుంది. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ మనకి జాతీయ స్థాయి వైద్య సిబ్బందితో మీటింగ్ పెట్టడం జరిగింది. సమావేశం పెట్టి అసలు ఈ వైరస్ దేనికి వచ్చింది, ఎందుకు వస్తుంది, అసలు ఈ వైరస్ సిమ్టమ్స్ ఏమేమి ఉన్నాయి అనేది అయితే విచారణ చేపట్టడం జరిగింది. సో మొత్తానికి మనం చూసుకున్నట్లయితే దాదాపుగా 2000కి దగ్గరలో మనకి ఈ కేసులు నమోదవ్వడం జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే ఈ రోజు ఒక మహిళ ప్రకాశం జిల్లాలో మరణించడం జరిగింది. ఈమె మరణం తర్వాత మొత్తానికి మనం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు 10 మంది ఈ స్క్రబ్ టైఫస్ వ్యాధి వల్ల మరణించడం జరిగింది. ఈ వ్యాధి మనం ఎక్కువగా చూసుకున్నట్లయితే ఎవరైతే ఎక్కువగా అడవి ప్రాంతాల్లో ఉంటారో, పొలం పనులు చేస్తూ ఉంటారో, ఎక్కువగా పొలాల్లో, చెట్ల దగ్గర, అలాగే అడవుల్లో ఎక్కువగా ఈ పురుగు తిరగడం ఉంటుంది అని అయితే జరుగుతుంది. ఈ పురుగులోనే ఈ బ్యాక్టీరియా ఉండడం జరుగుతుంది. ఈ పురుగు ఎవరికైతే కుడుతుందో వెంటనే ఈ బ్యాక్టీరియా అనేది వాళ్ళలో విజృంభించడం జరిగి వాళ్ళలో కొన్ని కొన్ని సిమ్టమ్స్ బయటికి రావడం జరుగుతుంది. ఎవరికైతే ఈ సిమ్టమ్స్ ఉంటాయో వెంటనే అప్రమత్తమై హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవడం చాలా బెటర్ అని అయితే తెలియజేయడం జరుగుతుంది. ఎవరైనా ఇంకా సిమ్టమ్స్ ఉన్న వాళ్ళు నిర్లక్ష్యం చేయకుండా దగ్గరలో ఉన్న ఆసుపత్రికి వెళ్ళి చూపించుకోవడం బెటర్. ఎందుకంటే ఈ స్క్రబ్ టైఫస్ వల్ల మనకి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే 10 మంది వరకు మృతి చెందడం జరిగింది. అలాగే మనం చిత్తూరు జిల్లాలో చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు 420 కేసులు నమోదవడం జరుగుతుంది. మొత్తానికి ఇది ఓన్లీ ఏపీలోనే ఉందా అనుకుంటే కాదు, మొత్తం మనకి తెలంగాణలో కూడా ఎక్కువగా వ్యాప్తి చెందడం జరుగుతుంది. కానీ మృతుల సంఖ్య అనేది మాత్రం చాలా తక్కువగా ఉంది. ఏపీలోనే ఇప్పటి వరకు 10 మంది మృతుల సంఖ్య ఉందంటే దాదాపుగా ఏ రేంజ్ లో ఈ వైరస్ అనేది స్ప్రెడ్ అవుతుందో మనకి అర్థమవుతుంది. ఎక్కువగా మనకి ఏపీలోనే అసలు పంట పొలాల్లో ఎక్కువ మంది పనిచేస్తూ ఉంటారు, రైతులు ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఎక్కువ మంది ఎవరైతే పొలాల్లో పని చేస్తూ ఉంటారో వాళ్ళు కొంచెం ఈ పురుగు నుండి కానీ కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది అనేది అయితే తెలియజేయడం జరుగుతుంది. సో మొత్తానికి మనం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు దాదాపుగా దగ్గరలో దగ్గర 1500 నుంచి 2000 వరకు కేసులు నమోదవడం జరిగింది. సో ఏదైనా కానీ చంద్రబాబు నాయుడు గారు దీని మీద స్పెషల్ ఫోకస్ పెట్టడం జరిగింది. అసలు ఈ వైరస్, ఈ స్క్రబ్ టైఫస్ ఏదైతే ఉందో అసలు దేని వల్ల వస్తుంది, దేనికి వస్తుంది, దీనికి ఏమైనా మనకి మెడిసిన్ ఉందా ఏంటి, దీన్ని మనం మొత్తం అవాయిడ్ చేయొచ్చా ఏంటి అనేది అయితే సమీక్ష సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తానికి చూసుకున్నట్లయితే ఎవరైతే ఇలాంటి లక్షణాలతో బాధపడుతున్నారో వాళ్ళు వెంటనే అప్రమత్తమై ఆసుపత్రికి వెళ్ళి చూపించుకోవడం బెటర్. ఇది స్క్రబ్ టైఫసా లేకపోతే ఏంటి నార్మల్ వైరల్ ఫీవర్సా? ఇప్పుడు మనం వింటర్ సీజన్ కాబట్టి చాలా వరకు వైరల్ ఫీవర్స్ కూడా వస్తూ ఉంటాయి. అలా అని వింటర్ సీజన్ కాబట్టి వైరల్ ఫీవరే అని లైట్ తీసుకుంటే మాత్రం మీరు కూడా స్క్రబ్ టైఫస్ కి బారిన పడిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే ఎవరైనా ఒక రోజు రెండు రోజుల కంటే మనం ఫీవర్స్ వస్తున్నాయి అంటేనే మనం టెస్టింగ్లు చేయించుకుంటూ ఉంటాం. అలాంటిది ఇప్పుడు ఏపీలో ఎక్కువగా ఈ స్క్రబ్ టైఫస్ వ్యాప్తి చెందడం జరుగుతుంది కాబట్టి చాలా వరకు మీరు వెంటనే రియాక్ట్ అయ్యి మనకి టెస్టింగ్స్ చేసుకుంటే బెటర్. అసలు ఇది స్క్రబ్ టైఫస్ ఏంటి అంటూ కూడా ఒక తెలియజేసుకోవడం చాలా వరకు బెటర్ అని అయితే మనకి చెప్పడం జరుగుతుంది. సో మొత్తానికి కేసులు పెరిగే అవకాశం ఉందా, ఇంకా ఈ స్క్రబ్ టైఫస్ బారిన పడే అవకాశం ఉందా? ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే 10 మంది వరకు మృతుల సంఖ్య ఉంది. సో ఈ మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందా? ఈ స్క్రబ్ టైఫస్ ఎంతవరకు వ్యాప్తి చెందుతుంది? ఇది కొన్నాళ్ళు మాత్రమే ఉంటుందా? అసలు ఆ పురుగుని ఎలా మనం కనిపెట్టాలి ఏంటి, ఆ పురుగుని ఎలా అవాయిడ్ చేయాలి మొత్తానికి అనేది అయితే మనకి తెలియదు. అలాగే వేరే పురుగుల్లో ఈ బ్యాక్టీరియా ఉండదా అంటే క్లారిటీ లేదు. కానీ ఎక్కువగా ఈ పురుగులో ఏదైతే 8 కాళ్ళు కలిగి ఉంటుందో ఈ పురుగులోనే ఈ బ్యాక్టీరియా ఏదైతే ఉందో స్క్రబ్ టైఫస్, ఈ బ్యాక్టీరియా ఎక్కువగా ఆ పురుగులోనే ఉండడం జరుగుతుంది. సో ఎవరైతే పంట పొలాల్లో ఎక్కువగా పనిచేస్తూ ఉంటారో వాళ్ళకైతే ఈ పురుగు నుంచి కొంచెం హాని కలిగించే ఇదైతే మనకి ఉంది. సో మొత్తానికి మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఎక్కువగా మనకు ఫార్మింగ్ చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలంటూ చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ తెలియజేయడం జరిగింది. అలాగే ఎవరైతే మీకు సిమ్టమ్స్ ఉన్నాయో వాళ్ళు కూడా మీరు అప్రమత్తమై వెంటనే హాస్పిటల్స్కి వెళ్ళి చూపించుకోవడం బెటర్. అలాగే మనకి చూసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ జాతీయ స్థాయి సమీక్ష నిర్వహించడం జరిగింది. సో ఏదేమైనా కానీ ఇవి ఇంతటితో ఆగిపోతాయా లేదంటే ఈ స్క్రబ్ టైఫస్ కోవిడ్ లెక్క వ్యాప్తి చెందే అవకాశం ఉందా అనేది అయితే మనకి ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. సో ఏదైతే మనం ఇంకా కరోనాని ఇంకా మర్చిపోలేని స్థితిలో ఏపీలో మళ్ళీ ఈ స్క్రబ్ టైఫస్ వ్యాధి అనేది విజృంభించడం చాలా భయానకర పరిస్థితి ఏర్పడడం జరిగింది. సో మొత్తానికి దీని మీద దీన్ని స్క్రబ్ టైఫస్ నుంచి వ్యాప్తి చెందడానికి ఎలాంటివి తీసుకుంటారు ఏంటి, దీనికి వ్యాధిని నివారించడానికి ఏమైనా సొల్యూషన్స్ ఉన్నాయా ఏంటి అనేది అయితే సమీక్షించడం జరుగుతుంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.